వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం ఉద్యోగులకు సంబంధించి పదవి విరమణ వయసుపై ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఎవరు కూడా మిస్ కాకుండా వీడియోని చివరిదాకా చూసేసండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే అరవై ఏళ్ళ వరకు కూడా కొనసాగించండి. చూశారు కదా, ఉద్యోగులకు అరవై రెండేళ్ల వరకు కూడా ఏదైతే పదవి విరమణ ఉందో అది కొనసాగించాలని చెప్పేసి హైకోర్టు అయితే కీలక నిర్ణయం చేసింది. మరి అదేవిధంగా తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థలో పనిచేస్తున్న ముగ్గురు ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా అరవై రెండేళ్ల పూర్తయ్యే వరకు కూడా సర్వీస్లో కొనసాగించాలని చెప్పి హైకోర్టు అయితే ఆదేశించింది. మరి ఉద్యోగుల పదవి విరమణ వయస్సుకు సంబంధించి నిబంధనలు రూపొందించారా లేదా అన్న విషయంపై కూడా వివరాలైతే సమర్పించాలంటూ అధికారులను ఆదేశిస్తూ విచారణను ఇరవై ఎనిమిదికి వాయిదా వేసింది. ఇక అదేవిధంగా ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ సత్తి సుబ్బారెడ్డి ఇటీవల మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. తమను అరవై ఏళ్లకు పదవి విరమణ చేయాలంటూ తుడా వైఎస్ చైర్మన్ ఇచ్చిన ఉత్తర్వులు, అధికారుల చర్యలను ప్రశ్నిస్తూ తిరుపతికి చెందిన కృష్ణా శ్రీనివాస్ అదే మరో ఇద్దరు ఉద్యోగులు కూడా కలిసి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు.